హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజైతే నేను చామదుంపలు, కోడిగుడ్లు, ఎండ్రాయిలు వేసి పులుసు పెడుతున్నానండి. ఇదిగోండి, దానికి కావాల్సినవి చింతపండు, ఇదిగోండి గుడ్లు తీసుకున్నాను, ఒక 8 గుడ్లు. నేను ఒక గుడ్డు తినేసానండి పొద్దుట, టిఫిన్ అది చేయలేదు. చామదుంపలు, ఎండ్రాయిలు ఇదిగోండి బాగా కడిగి పక్కన పెట్టుకున్నాను. కొన్ని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా, 2 టమాటాలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇదిగోండి ఇదేమో ఉల్లిపాయ పేస్ట్. మనం ఉల్లిపాయలు వేసుకుని తర్వాత కొంచెం అల్లం ఉల్లిపాయ పేస్ట్ వేసుకుందాం అన్నమాట. ఇప్పుడు మనం చామదుంపల పులుసు పెట్టుకుందాం. ఈరోజైతే మా కర్రీ అది. స్టవ్ వెలిగించి ఆయిల్ పోసాను. ఈరోజు నాగుల చవితి కోసం మా ఇంటి దగ్గర టపాకాయలు అయ్యి వెలిగిస్తున్నారు. చూసారా, ఆయిల్ వేటెక్కుతుంది. మనం ఇప్పుడు ఎండ్రాయిలు వేపేస్తాను ముందు. మనం ఎండ్రాయిలు వేపేసుకుని ఎండ్రాయిలు వేపేస్తున్నాను కదండి. ఇదిగోండి దీంట్లోకి కొంచెం ఉల్లిపాయ ముద్ద వేస్తున్నాను. కొంచెం పసుపు వేస్తాను. నేను పచ్చిమిర్చి కూడా వేస్తాను. ఇప్పుడు మనం ఉల్లిపాయలు కూడా వేసుకుందాం. బాగా కలుపుకొని మూత పెట్టుకుందాం అండి. టమాటా ముక్కలు కూడా వేసేస్తున్నాను. ఇవన్నీ వేసేసి మనం మూత పెట్టేసుకుందాం. కొంచెం సాల్ట్ వేస్తాను. సాల్ట్ వేస్తే త్వరగా మగ్గుతుంది కదా. సాల్ట్ వేసాను. మూత పెడతాను. బాగా ఉల్లిపాయ ముక్కలు టమాటాలు అన్నీ మగ్గిపోయేలాగా మూత పెట్టుకుందాం మనం. మూత పెడతాం. రైస్ అయితే పొద్దు చేసేసానండి. ఇంకో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేస్తున్నాను. ఇవన్నీ కూడా శుభ్రంగా మగ్గిపోయి పేస్ట్ లాగా అయిపోయాక మనం చూసుకుందాం.
నాన్నబాబు పైకి వెళ్ళి చూడు నాన్నబాబు. ఇదిగోండి బాగా వేగుతుంది కదండి. ఈరోజు అయితే నాకు చాలా బాధగా ఉందండి. ఎందుకంటే మరి ఈరోజు మా నాన్నబాబుకి యాక్సిడెంట్ అయ్యి సంవత్సరం అన్నమాట అండి. దేవుడు ఈ సంవత్సరం అంతా వాడిని కాపాడుకుంటూ స్వస్థపరచుకుంటూ బాగు చేసుకుంటూ వచ్చాడు. ఎంత గొప్ప దేవుడు అండి. దేవుడు ఏదైనా చేయగలిగిన దేవుడు. డాక్టర్లకి అసాధ్యమైంది సాధ్యంగా చేశాడండి నా బిడ్డ విషయంలో. మరి రాత్రి కూడా మేము మందిరంలో కృతజ్ఞత కూడా పెట్టుకోవడానికి దేవుడు ఎంతగానో కృప చూపించాడు. అనిల్ ఎంతగానో ఈ సంవత్సరం అంతా కూడా మరి అనిల్తో ఎంతగా పోరాడుకుంటూ వచ్చామో దేవుని దగ్గర. దేవుని ప్రతి ప్రార్థన ఆలకించి ప్రతిదీ కూడా దేవుడు ఎంతగానోనండి అనిల్ పట్ల మేలు చేసుకుంటూ వచ్చాడు. దేవుని మహాకృప. ఏది ఆయన దగ్గర మొరపెట్టుకుంటే అది అనిల్ పట్ల ఏదైతే పరిస్థితులు విషమిస్తూ వస్తున్నప్పుడు దేవుని పాదాలు పట్టుకుని సంఘంగా ఎంతో ప్రార్థించుకుంటూ వచ్చారు. తల్లిగా వ్యక్తిగతంగా ఎంతో కన్నీరు కార్చాను. నా కన్నీరు వృధా పోనవలేదు దేవుడు, మా డబ్బులు వృధా పోనవలేదు. చాలామంది డబ్బు ఖర్చు పెట్టినా అవి ప్రయోజనం ఉండవు. ఎంతోమంది యాక్సిడెంట్లో చనిపోతున్నారు. మరి దేవుని మహాకృప, ఆయన కృప ఉంది, ఆయన జాలి మా పట్ల ఉంది కాబట్టి అనిల్ ఈరోజు సజీవుడిగా ఉన్నాడు. దేవుడింటికి నడవాలి, నా ఆశ అది ఒక్కటే అండి. ఈరోజుకి సంవత్సరం అండి. ఎంత బేగా తిరిగి వచ్చిందో సంవత్సరం చేశారు. ఈ సంవత్సరం అంతా మేము హాస్పిటల్ అంటే తిరుగుతూ ఉన్నామండి. ఎవరికీ తెలియదు, దేవుడికి మాకే తెలుసు. 15 రోజులకి, 20 రోజులకి, నెలకి అలాగ తిరుగుతూనే ఉన్నామండి. వాడు బాగోవాలని అండి మాకు. ఎప్పుడు ఆడికి జ్వరం కూడా తెలదు, జ్వరం కూడా రాలేదు. అంత మంచిగా ఉండి పిల్లడికి ఇలాగా శత్రువు తీసుకెళ్ళి అంత చేసి, ఏదైనప్పుడు దేవుడు నా పక్షంగా ఉన్నాడు, నా ప్రార్థనలు ఊరికే పోలేదని నేను నమ్ముతాను. ఎన్ని శ్రమలు వచ్చినా దేవుణ్ణి విడిచిపెట్టకుండా మేము మరణం వరకు నమ్మకంగా జీవించాలి నేను. బాగా వేగుతున్నాయి కదండి.
మనం కారం వేసుకుందామండి. మొత్తం టమాటా అంతా ఇప్పుడు కారం వేస్తున్నానండి. ఆయిల్ పైకి వచ్చింది కదా, కారం ఎక్కువే పడుతుంది చామదుంపలు గుడ్లు పులుసు కదండి. కారం ఎర్రగా ఉంది కానీ కారం లేదండి. మొన్న అయితే డీమార్ట్లో తీసుకొచ్చాను ఈ కారం. ఇందులో మనం కొంచెం గుడ్లు కూడా వేసి చామదుంపలు వాటర్ వేస్తానండి. ఇవాళ గుడ్లు వేపట్లేదండి, ఇలా ఘాట్లు పెట్టి వేస్తున్నాను. కొంచెం వాటర్ వేస్తాను. కొంచెం వాటర్ వేస్తే మొత్తం ఒక్కసారి కలుపుతాను. ఒక్క నిమిషం మనం మూత పెట్టుకుందామండి. ఇదండి ఈవెన్గా కలిపేసాము, అంతా కూడా చక్కగా ఇంకా ఉడుకుతుంది. కానీ ఇప్పుడు మనం చింతపండు పులుపు వేసుకుందామండి. మళ్ళీ వేస్తాను కొంచెం కలిపి మళ్ళీ మనం వేసుకుందాం. బెల్లం కూడా మనం వేసుకోవాలన్నమాట. కొంచెం వేసుకుంటే అప్పుడే బాగుంటుంది. ఇదిగోండి, ఇప్పుడు మనం మూత పెట్టుకుందాం. మరిగిన తర్వాత రెండు మరుగులు మరిగాక ఉప్పు అది చూసి మళ్ళీ సరిపడా మనం చూసుకుని వేసుకుందాం అండి. మూత పెట్టుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు మనం బెల్లం వేసుకుందాం. ఇందులోని చిన్న బెల్లం ముక్క వేస్తాను, కొంచెం బెల్లం వేస్తున్నానండి. మరుగుతుంది కదా, మరుగునండి. దగ్గరికి వచ్చాక పులుపు ఉప్పు కారాలు కూడా మనం చూసుకుని మళ్ళీ వేసుకోవచ్చు. గుడ్లు పులుసు కూడా చాలా బాగుంటుంది. ఎండ్రీలు వేసాం కదండి, బాగుంటుంది. నాన్నబాబు చాలా ఇష్టం చామదుంప పులుసు, మా అమ్మాయికి కూడా ఇష్టం అండి. పప్పు అనగా ఈ గుడ్లు పులుసు అనగా అన్నీ కూడా ఇష్టం అండి. దేవుడు ఈరోజు వాడిని అన్నీ తినడానికి దేవుడు కృప చూపించాడండి. వాడికి వచ్చిన కంప్లైంట్లు బట్టి ఎంతో భయపడ్డాము, కానీ చక్కగా తినడానికి దాన్ని అరిగించుకోవడానికి దేవుడే కృప చూపించాడు. ప్రతి ప్రార్థన కూడా చేసుకుంటూ వచ్చాను. దేవుడి ప్రార్థన ఆలకించి నా బిడ్డను సజీవుడిగా ఉంచాడు. అందుని బట్టి దేవుడికి ఎన్ని కృతజ్ఞత స్తుతులు చెల్లించినా రుణస్తురాలండి నేనైతే మటుకు. దేవుడు జాలిపడి నా భక్తే నాకు ధైర్యం పుట్టించింది. మనుషులు ఎవ్వరు కూడా చేయలేరు. ఇదిగోండి పులుసు మరుగుతుంది. కొంచెం కూడా వేసాను, సరిపోలేదు. ఇప్పుడు చూస్తాను. చూసారా, చామదుంప పులుసు కూడా చాలా బాగుంటుందండి ఇంట్లో వేసుకుంటే బాగుంది.
ఎందుకు?
ఇదిగోండి పులుసు, కొత్తిమీర వేద్దాం పులుసులోని. కొత్తిమీర వేసిన మళ్ళీ ఒకసారి మనం ఇంకో చేపల పులుసులో ఎలా వచ్చింది చూసారా, ఆయిల్ పైకి వచ్చింది. మనం ఒకసారి ఉప్పు చూసేస్తాను మళ్ళీని చూసి మరిగిపోతుంది పులుసు. తక్కువగానే ఉందండి, ఉప్పు తక్కువగానే ఉంది, కొంచెం వేస్తాను. ఇది కొంచెం వేస్తున్నాను, సరిపోతుంది. చూసారు కదా చామదుంప పులుసు మొత్తం మరిగిపోయింది, ఆయిల్ అంతా పైకి వస్తుంది కదా. పులుసు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Kummi YouTube channel support చేయండి. ఈరోజు అయితే చామదుంపలు గుడ్లు ఎండ్రాయిలు పులుసు అన్నమాట అది. మీకు నచ్చితే ఎలాగా మీరు కూడా ట్రై చేయండి. చూసారా చక్కగా గుడ్లు యాపలేదు ఈరోజు, ఇలాగా ఘాట్లు పెట్టేసి వేస్తాను అనమాట. బెల్లం కూడా వేసుకోము, బాగా వేసుకోవాలండి బెల్లం పులుసులో ఏదైనా చిన్న బెల్లం ముక్క వేసుకోవాలా. మనం ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందామండి.